ముందుగా అందరికీ విశ్వవాసునామ ఉగాది శుభాకాంక్షలండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో కొత్త అమావాస్య ఇంకా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియో అండి. కొత్త అమావాస్య అనేది తెలిసిందే కదండి, ఉగాది ముందు వచ్చే అమావాస్యని కొత్త అమావాస్య అని అంటారు. సో ఆ రోజు అమ్మవారికి అయితే ఇంటి దగ్గరే నైవేద్యం పెట్టుకొని, గుళ్ళో పెట్టుకున్న వాళ్ళు గుళ్ళో పెట్టుకుంటారు, ఇంటి దగ్గర పెట్టుకున్న వాళ్ళు ఇంటి దగ్గర పెట్టుకుంటారు. సో ఇక్కడ మేమైతే ఇంటి దగ్గర పెట్టేసుకొని అప్పుడు గుడికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మ్యాక్సిమం అమ్మవారి కంటే పొంగు బూరెలే వేస్తారు. ఇక్కడ వచ్చేసి అమ్మ ప్రసాదం బూరెలు వండుతుంది. అది మా రుద్రాంశకి ప్రసాదం బూరెలు అంటే ఇష్టం అనమాట. క్రీమ్ బూరి క్రీమ్ బూరి అంటాడు. సో వాడి కోసమని అవి వేసారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి అయితే నైవేద్యం ఇలా చెల్లించుకున్నాం ఇంటి దగ్గర. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అమ్మవారికి కళ్ళు వేస్తామండి. ఇలా వేయడం వల్ల పిల్లలు ఇంకా అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి అయితే అంటారు. చిన్నప్పుడు మమ్మల్ని తీసుకువెళ్ళినప్పుడు కూడా మా అమ్మగారు వేయించేవారు. ఇక్కడ మేము ఇంకా రుద్రాంశ వాళ్ళతో వెళ్ళామన్నమాట. సో ఇంకా మేము పిల్లలు మా హస్బెండ్ కూడా ఇలా వేసాము. సో ఇంకా వెళ్తున్నప్పుడు కొంచెం ఎండగానే ఉంది. చూస్తున్నారు కదా, చాలా మేము వెళ్ళేటప్పటికే చాలా పెద్ద లైన్ ఉందండి.
అక్క తన్విక అక్కను అక్క
మేము అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే అక్కడ వెళ్ళేవాళ్ళమి. ఏంటో కానీ నూకాలమ్మ తల్లి అని అంటారు ఇది ఈ అమ్మవారిని. సో కంపల్సరీ మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది అమ్మవారిని దర్శించుకుంటే అని చెప్పేసి అంటుంటారు.
తన్విక అక్క.
మా అత్తయ్య అదే మాట అంటారు, అమ్మ కూడా అదే మాట అంటది. సో కంపల్సరీ పిల్లలు ఉన్న వాళ్ళు గుడికి వెళ్ళడం చాలా మంచిది. ఆ రోజు అమ్మవారిని దర్శించుకుంటే ఇంకా మంచిది అని అంటారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలతో కూడా చాలామంది అయితే వచ్చారు. ఇంకా మొత్తానికి లైన్లో ఉండి ఉండి మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం ఫైనల్గా. మేము వచ్చి అమ్మ అయితే ఇంటి దగ్గర పెట్టింది చీర, మేము ఇంకా గుడికి తీసుకువెళ్ళాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా బయలుదేరి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా మా రుద్రాంశ్ కూడా ఇక్కడ ఇలా కొంచెం హడావడి చేస్తున్నాడు అనమాట, గంట కొడతానని చెప్పి. సో మాది దర్శనం అయ్యేటప్పటికి మేము 9:30కే బయలుదేరడం కానీ అటు నుంచి వచ్చేటప్పటికి 11:30 అయింది టైము. సో ఇంకా నెక్స్ట్ డే ఉగాది అనమాట. సో ఉగాది రోజు ఆవుకి ఇలా ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదంట. ఉగాది అనే కాదు, ప్రతిరోజు ఈ ఆవు అయితే మా ఇంటికి వస్తుంది కంపల్సరీ. దానికి మార్నింగ్ ఫుడ్ ఏదో ఒకటి ఉంచి అయితే పెడతాం మేము. ఏమీ లేకపోతే కనీసం ఏంటంటారు రైసు లేకపోతే బెల్లం అయినా పెట్టి పంపిస్తాము కూరగాయలతో. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఉగాది పచ్చడికి సంబంధించి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. గుడికి ఇంటి దగ్గర దండం పెట్టేసుకొని, ఉగాది పచ్చడి తయారు చేసి ఇంటి దగ్గర దండం పెట్టేసుకొని గుడికి తీసుకొని అయితే వెళ్తాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే మా అత్తయ్య వాళ్ళది వ్యాపారం కాబట్టి మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళైతే కింద ఇంకా బాగా చేసుకుంటారు. సో ఇయర్ అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఇంటి దగ్గర ఇలా దండం పెట్టుకొని చేసిన ప్రసాదం దేవుడికి తీసుకొని వెళ్ళి అక్కడైతే ఇచ్చేసి వచ్చేస్తాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మగారు అయితే ఉగాది పచ్చడి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. ఇంటి దగ్గర దండం పెట్టుకొని అయితే గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళడానికి ముందు మా రుద్రాంశతో దండం పెట్టేస్తున్నాను.
Save me, protect me, give me
వాడు ఎలా పెడుతున్నాడు చూడండి.
Give me good health and
good health and
వంగకూడదు అలాగా.
knowledge.
knowledge. Give me good understanding power.
Knowledge. Give me good understanding
బాబాయ్.
Power.
power. Power.
స్వామి, ఈ కొత్త సంవత్సరంలో చెప్పు, ఈ కొత్త
స్వామి,
చెప్పు.
సంవత్సరంలో
కొత్త సంవత్సరం అంతా
అంతా గైడ్ చెయ్యి, కాచి కాపాడు, ప్రతి పనిలో, ప్రతి పనిలో, ప్రయాణంలో, చదువులో, తిండిలో సాయం చెయ్యి, అల్లరి తగ్గించు, జ్ఞానాన్ని ఇవ్వు, కడుపు నిండా ఆమె తినాలి,
గడిసయి కాటికి కాపాడు. ఈ సామర్థ్యం పదింపలో ప్రయాణంలో చదువులో తినిలో సాయం చెయ్యి, అలా తగ్గించు, కానీ నువ్వు కడుపు నిండా తినాలి, ఆరోగ్యం నువ్వు నాకు చెయ్యి, నాన్నకి, అమ్మకి, అమ్మమ్మకి, మావయ్యాడికి, తాతయ్యకి, నాన్నగారికి ఇవ్వు స్వామి.
ఆరోగ్యాన్ని ఇవ్వు, నాకు, చెల్లికి, నాన్నకి, అమ్మకి, అమ్మమ్మకి, మామయ్యలకి, తాతయ్యలకి, నానియాలకి ఇవ్వు స్వామి.
ఇక్కడ
జై గణేష, జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బజరంగ్ బలి, జై హనుమాన్, గోవిందా,
జై బనా గణేష్ మహారాజ్ కి జై, జై బజరంగ్ బలి, జై హనుమాన్, గోవిందా,
శ్రీనివాస గోవిందా.
సో ఇక్కడ ఇంకా ఇంటి దగ్గర దండం పెట్టుకొని ఫైనల్గా గుడికి అయితే వచ్చామన్నమాట. లక్ష్మీనారాయణ గుడికి వెళ్తారు, చాలా మంచిదంటండి. సో ఇక్కడ మేమైతే వచ్చేటప్పటికి గుడి చాలా ఖాళీగానే ఉంది. ప్రశాంతంగా దండం పెట్టుకొని అయితే వెళ్ళాము. ఇంకా ఓపెన్ ప్లేస్ ఉంటే తెలిసిందే కదా, మా రుద్రాంశు తన్విక అయితే బాగా ఆడుకున్నారు గుడి దగ్గర. సో ఇంకా వచ్చి దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని అయితే వెళ్ళాము. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా ఫోటోలు దిగుదామని చెప్పేసి అనుకుంటే మా చిచ్చర పిడుగులు ఉన్నదే కదండి, చెప్పిన మాట అయితే వినరు అస్సలు.
ఆడుతుందని సేపు ఆడుకుంటారు, ఒక్క ఫోటో దిగుదాం అనేటప్పటికీ అస్సలు సరిగా నుంచోనే నుంచోరు. నాకు ఈ గుడి అయితే చాలా బాగా ఇష్టమండి. ఎందుకంటే చిన్నప్పుడు కార్తీక మాసంలో మా అమ్మగారు భజన చేస్తారు కదా నైట్ టైము, ఆ భజనకి అయితే ఇక్కడికి తీసుకొని వచ్చేవారు. సో పూజ అయిన తర్వాత వెయిట్ చేసి ప్రసాదం తీసుకొని వెళ్ళేవాళ్ళము. సరదాగా గడిచేది.
దండం పెట్టుకో రుద్రాంశ్, దండం పెట్టుకో.
ఆ రోజులు మళ్ళీ రావు కానీ అంత ప్రశాంతంగా తిరిగే రోజులు ఇప్పుడంతా హరీ మరీ బిజీ ప్రపంచం అయిపోయింది.
ఓం చెప్పు, ముద్దెట్టు లింగానికి ముద్దెట్టండి. మీరు లేకండి అడ్డం.
మొత్తానికి ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని బయలుదేరాము, చిన్నగా సెల్ఫీలు అయితే తీసుకొని.
రాయ్ కొట్టకూడదు, అలా దండం పెట్టుకోవాలి. దండం పెట్టు,
మాకైతే ఉగాది రోజు ఆ భగవంతుడు చాలా పెద్ద గండాన్ని గట్టెక్కించాడండి.
ముద్దెట్టు తన్వికమ్మ, తన్వికమ్మ ముద్దెట్టు, స్వామి ముద్దెట్టు, ముద్దెట్టు.
ఏంటంటే గుడి నుంచి వచ్చిన తర్వాత వదిన దగ్గరికి వెళ్దామని చెప్పేసి అన్నయ్య బయలుదేరినప్పుడు రుద్రాంశ్ కూడా వెళ్ళాడనమాట.
అదిగో అన్నయ్య పెట్టు, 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 పెట్టు.
సో ఏమైందంటే ఆఫీస్ వాళ్ళు ఎవరో మధ్యలో ఫోన్ చేశారని బండి రన్నింగ్లో ఉంటుండగా వీడు ఫోన్ మాట్లాడేటప్పటికి
తన్వి తల్లి పెట్టమ్మా.
పెట్టు తన్విక.
రుద్రాంశ్ ఏం చేశాడు, ఒకసారి బండి రైజ్ చేశాడనమాట. అన్నయ్యకి ఏదో ఇంకా డ్రైవింగ్ వచ్చు కాబట్టి బండి వదిలేసి వీళ్ళు సైడ్కి పడిపోయారు.
తన్విక ముద్దెట్టు.
పడిపోతే దేవుడి దయ వల్ల అసలు ఏమీ దెబ్బలు తగలలేదు.
తిరగండి, నువ్వు అక్కడ కాదు, తులసమ్మ చుట్టూ తిరగాలి. అలా
బండే కొంచెం నొట్టబడింది కానీ మిగతాదంతా బాగానే ఉంది.
వెళ్ళు రుద్రాంశ్, తులసమ్మ చుట్టూ తిరుగు.
అదే అనిపిస్తుంది ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ దేవుడికి దండం పెట్టుకొని వెళితే ఏదో రకంగా దేవుడి కాపుదల అనేది ఉంటుంది మనకి. సో ఈ కొత్త సంవత్సరంలో అయితే దేవుడు ఈ రీతిగా మమ్మల్ని కాపాడాడు. ఈ సంవత్సరం అంతా అందరినీ ఇలాగే చల్లగా ఆయన దయ ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గరలో ఉన్న రామాలయానికి అయితే వెళ్ళొచ్చాము. ఈ లోపు అక్కడ పసుపు రాసి రాట వేస్తున్నారనమాట. తాంబూలం తీసుకొని అయితే వచ్చాము వెళ్ళి. సో ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నాకు ఇంట్లో ఎంత వెరైటీగా స్వీట్స్ చేసినా, ఎంత వెరైటీగా ఎన్ని ప్రసాదాలు వండినా, గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టమండి. కంపల్సరీ ఇంకా ఉగాది పచ్చడి అయితే మ్యారేజ్ అయిన 5 ఇయర్స్ తర్వాత ఇప్పుడు తీసుకున్నాను. అంటే అది కొంచెం నీళ్ళలాగానే ఉంటుంది, కాకపోతే ఆ టేస్ట్ వేరు. ఇంటి దగ్గర ఎన్ని రకాలేసి చేసుకున్నా కానీ ఆ గుళ్ళో పచ్చడి టేస్ట్ అనేది మనకి ఇంటి దగ్గర రాదు. అదనే కాదు, ఏదైనా సరే గుళ్ళో ప్రసాదం పులిహోరే కావచ్చు, లేకపోతే భోజనమే కావచ్చు, ఇలాంటివి అయితే నాకు చాలా ఇష్టము. సో ఇక్కడ ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంకా టిఫిన్లు చేసిన తర్వాత అక్కడ అత్తయ్య వాళ్ళ పూజ కూడా కంప్లీట్ అయ్యాక మామయ్య గారు అయితే అందరినీ కూర్చోబెట్టి పంచాంగ శ్రవణం చేస్తారండి. అన్ని రాసులు చదువుతారు, ఎవరిది ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, ఏ మంతలో ఎలా ఉంటుంది, ఇంకా ఏ మంతలో ఎలాంటి అంటే ఈ ప్రయాణాల వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, అలాంటివి అయితే కొంచెం ముందుగా చెప్తారు. దానివల్ల ఏముందంటే ప్రయాణాల్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు కొంచెం ముందుగా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. తలరాతలో రాసి పెడితే ఎవరు తప్పించలేరు అనుకో. మేమైతే మా ఊర్లో ఉగాది ఇంకా కొత్త అమావాస్య జాతర అనేది ఇలా జరుపుకున్నామండి. మీ ఊర్లో మీరు ఎలా జరుపుకున్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all your support. Thank you all.